జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి భస్మాసురుడు లాంటివాడు. ఆనాడు భస్మాసురుడికి వరం ఇచ్చాడు కదా దేవుడని, తన చేతిని ఎవరు నెత్తి మీద పెడితే వాళ్ళ నెత్తి మీద పెట్టి భస్మం చేసేవాడు. వరం ఇచ్చిన శివుడి మీదే పెట్టాలనుకున్నాడు. చివరికి విష్ణువు ఒక స్త్రీ రూపంలో వచ్చి మనోడిని వాడి నెత్తి మీద వాడే చేపెట్టుకుని చేసి ఖతం చేసేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి కూడా ఒక ఛాన్స్ ఇచ్చారు. భస్మాసురుడిలాగా ఎక్కడికక్కడ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు. చివరికి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు అంటే విష్ణుమూర్తి స్వరూపమే. అగైన్ చంద్రబాబు నాయుడు రూపంలో జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి తన నెత్తిని తానే చేపట్టుకునేలాగా ఇప్పుడు చేయబోయాడు. ఆల్రెడీ చేసేసాడు. ఎలా? తిరుమల శ్రీవారి లడ్డూకి సంబంధించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో జూలైలో, ఈ రిపోర్టు బయటకు వచ్చి భక్తులంతా కూడా భయాందోళనకు లోనై అరే ఎంత అపవిత్రం జరిగిందని బాధపడతాం ఎందుకులే అని అక్కడ శాంతి కార్యక్రమాలు చేసిన సంప్రోక్షణ అవన్నీ కూడా జూలైలో చేసేశారు. ఏఆర్ డైరీ వాళ్ళు అయితే కల్తీ నెయ్యి సప్లై చేశారు. అందులో జంతు అవశేషాలు, అదేవిధంగా వేరే అవశేషాలు ఉన్నాయి. వాటిని కూడా ప్రక్షాళన అంటే చేశారు, పక్కన పెట్టారు. వాళ్ళకి జరిమానా కూడా విధించారు, బ్లాక్ లిస్ట్ కూడా పెట్టారు. మొన్న జగన్మోహన్ రెడ్డి అసలు ఎన్నవాడు ఎలా చేశాడు ఏంట్రా బాబు అన్నట్టు వీళ్ళ 100 రోజుల పరిపాలన కంప్లీట్ అవుతున్న మూమెంట్లో ఫ్లోలో ఒక మాట అన్నాడు అంతే. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే చంద్రబాబు నోటి వెంట ఆ మాట వచ్చేలా చేసాడు నాకు అనిపిస్తుంది. ఇందాక స్టార్టింగ్ చెప్పింది కూడా అదే. ఎందుకంటే ఆయన కనుక ఆ మాట అనకపోతే ఇంకెవ్వరు పట్టించుకునే లైట్ తీసుకునేవాళ్ళు. జూలై 24 నేను నా ఓన్ ఛానల్లో నేను వీడియో ఇచ్చున్నా. నాది క్యాటలిస్ట్ ఎస్పీ ఒకటి మెయిన్ ఛానల్, రెండో ఛానల్ వచ్చేసి మహాభారతం బై ఎస్పీ. ఎందుకంటే అందులో ఫస్ట్ భగవద్గీత ఇచ్చా, సెకండ్ గరుడ పురాణం ఇస్తున్నప్పుడు చాలా రోజులు పెట్టాను గరుడ పురాణం బై ఎస్పీ పెట్టుకున్నా. ఇప్పుడు మహాభారతం బై ఎస్పీ మూడో ఛానల్, I mean పేరు మూడోది అన్నట్టు, ఛానల్ రెండోది అన్నట్టు. అందులో జూలై 24 ఈవినింగ్ నేనే ఇచ్చా వీడియో. భగవంతుడా ఏంటి ఘోరం, టీటీడీ లడ్డు క్వాలిటీ తర్వాత సంగతి, అందులో ఏం కలిసా మీకు తెలిసిన వీడియో కూడా ఇచ్చున్నా. ఆ రోజు ఈవో శ్యామలరావు కానీ జర్నలిస్ట్ అయినటువంటి నేను కానీ ఇద్దరం కూడా నిజాన్ని చెప్పలేక, ఆ ధైర్యం చాలక కల్తీ నెయ్యి అన్నప్పుడు ఇక మీ ఊహకే వదిలేస్తున్నా అందులో ఏమి ఉంటాయని. ఎందుకంటే ఒక నార్మల్ నూనె కల్తీ అంటేనే అందులో ఏవో కలుస్తాయంటే మీరు ఊహించుకోండి. అదే నెయ్యి అన్నప్పుడు ఇంకా చెప్పాలంటే భయం వేస్తుంది, నా వల్ల కాదండి అని చెప్పి క్లోజ్ చేశాను. ఆ రోజు శ్యామలరావు కూడా అదే అన్నాడు, అడల్ట్రేషన్ జరిగింది, కల్తీ అయింది నెయ్యి అయితే, అందుకని నన్ను బ్లాక్ లిస్ట్లో పక్కన పెట్టామన్నా. ఇండెప్త్ ఆయన కూడా చెప్పలేకపోయాడు. మొన్న చంద్రబాబు గారు ఆయన ఓపెన్ అయ్యాడు. ఏ రకంగా? ఒకే ఒక మాట, ఈ జగన్మోహన్ రెడ్డి అనబడేవాడు ఎంత విధ్వంసానికి పాల్పడాడు. చివరికి తిరుమల శ్రీవారి యొక్క లడ్డూల విషయంలో కూడా ఈ జంతు కొవ్వు కలిసినటువంటి నెయ్యిని, కల్తీ నెయ్యిని వాడాడని చెప్పేసి అన్నారు. ఇక ఇమ్మీడియట్గా గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తొడుముకున్నట్టు అసలు దొంగలే మనం కాదరా అని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చారు. సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, వైసీపీ బ్యాచ్ అంతా రిపోర్ట్లో చూపించు అది ఇదని. నెక్స్ట్ డే ఆన వెంకటరమణారెడ్డి రే రండిరా అంటూ ఓ రిపోర్ట్స్ అన్ని బయట పెట్టాడు. అప్పుడండి రిపోర్ట్స్ వచ్చి 2 నెలలు అవుతుంటే ఇప్పుడు బయట పెట్టింది, ఇప్పుడు బయట పెట్టింది హడావిడి చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలోనే తనకు తానుగా ఉచ్చు బిగించుకుంటున్నాడు. ఆ భస్మాసురుడి హస్తం ఈ Jagan వచ్చి తనకు తాను ఉచ్చు బిగించుకుంటున్నాడు. ఎలా? ప్రధానికి 8 పేజీలు లేక ఏమో రాశాడంట. ఏమున్నారో చెక్ చేసుకుంటా పోతా అంటే అన్నీ కూడా మరలా మరలా ఈయన చేసిన భాగవతంతా ముందు పెట్టుకున్నాడు. అదంతా కరెక్ట్ అన్నట్టు. ఎలా కరెక్ట్? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నెయ్యి సప్లై చేయాలి అన్నప్పుడు టెండర్లు పిలుస్తారు, కొటేషన్లు వేస్తారు, అందులో L1 ఉన్నోళ్ళకి ఇస్తారు, ఓకే. బయట నీకు నార్మల్ డాల్డానే వనస్పతి అంటారు, అదే నీకు కేజీ వచ్చేసి 350-400 ఉంటూ ఉంటే నీకు 319 రూపాయల 90 పైసలకి ఏఆర్ డైరీ వాళ్ళు వేస్తే, బిడ్ వేస్తే ఎలా మీరు ఓకే చేశారు అసలు? ఎలా దేవుడికి సంబంధించి ఇచ్చే నెయ్యిని అంత తక్కువగా ఎలా ఇస్తాడని మీరు అనుకున్నారు? ఇది మార్చ్ 12, 2024. Then okay చేసింది మే 2024లో ఓకే చేశారు. జూన్ నుంచి సప్లై చేస్తున్నారు వాళ్ళు. సప్లై చేస్తున్న మూమెంట్లోనే శ్యామలరావు గారు ఈవో అవటం, అంతకుముందు చంద్రబాబు ముఖ్యమంత్రి అవటం, ఈలోపే ఫిర్యాదులు రావటం స్టార్ట్ అయినాయి. నువ్వు నెయ్యి క్వాలిటీ, I mean laddu quality బాగాలేదండి, గతానికి ఇప్పటికి చాలా తేడా ఉందండి, సువాసన రావట్లేదండి అని. Then ఇమీడియట్గా శ్యామలరావు గారికి ఏం చెప్పారు చంద్రబాబు గారు? మీరు ఇమీడియట్గా నెయ్యి టెస్ట్ చేయండి అని చెప్పేసి. ఆ రకమైన టెస్ట్ చేసిన ల్యాబులు లేవు. ఇప్పుడు ఈ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు మేమే ఇస్తామని చెప్పేసి 75 లక్షల worth equipment and food FSI అంటారు. సో వాళ్ళు సైతం కూడా వచ్చి ల్యాబ్ అన్నారు, ఎక్విప్మెంట్ ఇప్పుడు పెట్టబోతున్నారు. అప్పుడు ఆ రోజుల్లో లేవు, అందుకని ఢిల్లీ గుజరాత్ పంపించారు. అందులో ఇక కనపడింది అనమాట. మొత్తం 4 శాంపిల్స్ పంపారు. అందులో తేడా ఉందని తేలింది. ఒక దానిలో గొడ్డు కొవ్వు, ఒక దానిలో పంది కొవ్వు, ఒక దానిలో వచ్చేసి వెజిటేబుల్కి సంబంధించిన నూనెలు, ఇంకో దానిలో వచ్చే చేప నూనెలు, రకరకాలుగా అనమాట. ఇక ఇమ్మీడియట్గా వాటిని పక్కన పెట్టారు. అవునా, ఈ రిపోర్ట్స్ అని చూపించారు కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నాడని, ఎక్కడ కూడా అపవిత్రం జరగలేదని, అక్కడ ఏ సప్లై చేస్తారు ఏంటి మొత్తం కూడా వచ్చేసి మీ కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు చెప్పినటువంటి వాళ్ళని మేము బోర్డు మెంబర్ల గురించి వాళ్ళని అడగండి, మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు చెప్పినటువంటి మేము బోర్డు మెంబర్ల గురించి వాళ్ళని అడగండి, వాళ్ళ మీద దోశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మెయిన్ ఏంటంటే, ఇందా చెప్తూ డైవర్ట్ అయి ఉన్నాను, 3 సంవత్సరాలండి అనుభవం ఉండాలి ఆ కంపెనీకి. బట్ దానిని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, 1 year experience ఉంటే చాలన్నాడు.
తర్వాత 4 లక్షల లీటర్ల ప్రొడక్షన్ కెపాసిటీ ఉండాలి. దానిని అబ్బే ఎంతన్నా పర్లేదా మీరు ఇవ్వండి అయ్యా అని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏవైతే గతంలో కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయో మొదటి నుంచి ఫాలో అయి ఉన్నారు అంతా, ఆ రూల్స్ మొత్తం కూడా పక్కన పెట్టేసి ఈ మనిషి నేను పాలకుడిని, నాకు నచ్చింది చేస్తా అన్నట్టు తయారయ్యాడు. అందుకే భస్మాసురుడితో పోల్చింది కూడా అందుకే. భస్మాసురుడు అంతే కదా, నాకు నేను ఎదురు చెప్తే నెత్తిని చేయబెడతా చస్తాడు అంతే. ఇలా ఈయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆనాడు అధికారులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి కోపం తెప్పించొద్దు అండ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ విషయం వెళ్ళకూడదు అన్నట్టు బోల్డెన్ దాచారు. కొన్ని ఆయనకు తెలిసే జరిగాయి. అవన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు చక్కగా ఓపెన్ చేశాడు. దాంతో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు గట్టిగా బిగుసుకుంటుంది. ఎలా జగన్మోహన్ రెడ్డి బిగుసుకుంటా ఉన్నాడు. ఆనాడు ఏం జరిగింది ఏంటి జగన్ చెప్తున్నాడు, అవి తప్పిదాలు అన్నట్టుగా ఈయన ప్రూవ్ చేసి పెడుతున్నాడు. ఇక జగన్మోహన్ రెడ్డి అనబడే వాడిని ఏ హిందూ కూడా దరిదాపుకు రానివాడు. నాకు తెలిసి హిందువులే కాదు ముస్లింలైనా క్రైస్తవులైనా జగన్కు ఓటేసే పరిస్థితి లేదు. వైసీపీ కాలగర్భంలో కలవక తప్పదు. ఇప్పటికా వైసీపీలో ఉన్న సీనియర్లు వచ్చేసి అయితే జనసేన లేదా బీజేపీ సైడ్ వస్తున్నారు, పర్లేదే వీళ్ళు మంచోళ్ళయ్యా తీసుకొచ్చా అనుకుంటే వాళ్ళు వస్తున్నారు అన్నప్పుడు టీడీపీలు స్వాగతం పలుకుతూ ఉన్నారు. Then అలా వచ్చే ముందు వైసీపీకి వైసీపీ ద్వారా వచ్చిన పదవులు అన్నిటి కూడా రాజీనామా చేసి రావాలి. సో ఇంకేం ఊరు మిగులుతారు ఏంటంటే నేను జగన్ ఏదో అంటున్నాడు. అసలు ఆ భాష అది కూడా చాలా వింతగా ఉంది నాకైతే. అసలు వేరే వేరే రకాలుగా చాలా ట్రోలింగ్ చేస్తున్నారు, బట్ మనకు అది వద్దు. ఏంటంటే జగన్ మంది ఎవరు వెళ్తున్నారు సీనియర్లా ఎందరు ఏడా ఉన్నారుగా అంటే ఆ చేతులు బిసుకుంటూ ఆ హావభావాలు నాకు పిచ్చెక్కింది అసలు. అరే బాలినేని శ్రీనివాసరెడ్డి స్వామి, ఆ ఉదయభాను అండ్ రాజ్యసభ సభ్యులు వచ్చేసి మన మోపిదేవి వెంకటరమణ, తర్వాత వచ్చేసి బీద రవిచంద్ర ఎవరు ఆయన, రేపు ఆర్ కృష్ణ బీజేపీలో కంట, ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరు మిగలట్లేదు అయ్యా ఈడ. ఎందుకు ఈయన చేసిన పాపాలు మన్ని ఎన్ని మన మెడకు చుట్టుకుంటారు బాబు, వద్దురా బాబు అని బయటకు వస్తా ఉన్నారు. ఇక ఈ తిరుమల శ్రీవారి ప్రసాదానికి సంబంధించి ఇందాక అన్నాను చూశారు, తిరుమల శ్రీవారే చంద్రబాబు నోటి వెంట ఆ మాట వచ్చేలా చేశాడు, తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు అవశేషాలు ఉన్నాయని. అది నిజమే, కానీ ఇన్నాళ్ళు దాచిరి, ఇప్పుడేం చెప్పాలి కదా చెప్పు అని చెప్పేసి ఆ శ్రీవారి ఆయన చేత చెప్పించారు. ఇక మొత్తం బయటపడతా ఉంది. ఎనీ టైం ఆనాడు చైర్మన్ ఉన్నటువంటి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ఉన్నాడు ధర్మారెడ్డి, ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, వీళ్ళతో పాటు కుమ్మక్కై లంచాలకు అలవాటు పడ్డటువంటి వాళ్ళు అండ్ ఆ రోజు టెండర్లో పాల్గొని స్వామివారికి నెయ్యి సప్లై చేసినటువంటి మిగతా బ్యాచ్లు ఎవరైతే తప్పులు చేస్తారో అందరూ కూడా ఈరోజు దొరకబోతూ ఉన్నారు. ఎందుకంటే ఐజీ స్థాయి పై అధికారిని ఇక్కడ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి ఆయనకి బాధ్యత అప్పచెప్పబోతా ఉన్నారు. కేంద్రం సీరియస్గా ఉంది, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు సీరియస్గా ఉన్నారు, వైసీపీలో ఉన్న సైతం చీకొడుతున్నారు జగన్ని. ఇక ఫైనల్లీ చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఈ 100 రోజుల పరిపాలన కూడా అన్నప్పుడు అన్ని సవ్యంగా బెస్ట్గా బేసిక్గా అంతా మెచ్చుకుంటా ఉన్నారు. ఏవైతే ఇంకా సూపర్ సిక్స్ అమలు కానటువంటి 2-3 పథకాలు ఉన్నాయో అవి కూడా త్వరలో అమలు చేయబోతా ఉన్నారు. ఎందుకంటే గ్రౌండ్ ముందు అంతా చక్కగా చేసుకోవాలి కాబట్టి. సో విషయం ఏంటి, ఇప్పుడు అయిపోయింది, వైసీపీ అని అయిపోయింది. జగన్ తనకు తాను ఉచ్చు బిగుసుకుంటా ఉన్నాడు. అది ఆయన లాక్కుంటాడు, ఆయన కింద స్టూల్ దంతాడు, లేదా జనం నుంచి లాగుతారు. Let's wait and see. ఇది నేను చెప్పేది రాజకీయంగా.